మరి <laughs>
ఒక్కసారి thanks కాదు సార్, పదే పదే చెప్పాలని ఉంది సార్ మీకు. మీరు నిజంగా దేవుడు సార్.
ఆహాహా. అది.
సార్ నాకు రుమటాయిడ్ ప్రాబ్లం ఉన్నా కూడా కన్సీవ్ అయ్యానంటే అసలు నేను నమ్మలేకపోతున్నా సార్.
ఆ! ఆ!
సార్ ఒకటి ఏంటంటే కన్సీవ్ అయ్యాను, ఓకే కన్ఫర్మ్ అయింది.
వస్తదమ్మా. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను వాడే టాబ్లెట్లు మానేయమంటారా సార్?
హ్మ్. అవి చెప్పానమ్మా, మెథోట్రెక్సేట్ అనేది ఒకటి ఆపేయాలి.
అది మెథోట్రెక్సేట్ ప్రెగ్నెన్సీ ప్లానింగ్ బిఫోరే మానేసిన సార్, వన్ ఇయర్ అవుతుంది.
ఆ, అంతే. అవునవును, అది మానేసేయాలి. ఇక స్టెరాయిడ్ కూడా ఏదన్నా ఉంటే స్లోగా ట్యాపరింగ్ చేసేసుకోవాలి డోసు మీరు.
ఉమ్. Okay sir.
తర్వాత పెయిన్ కిల్లర్ బదులేమో పారాసిటమాల్ సిక్స్ ఫిఫ్టీ డోసులు ఉంటాయి, అవి వాడుకోవచ్చు. మీకు ఎప్పుడు పెయిన్ ఉంటే అప్పుడు.
Okay sir.
అలా అలా వేసుకోవడం, పొద్దున ఒకటి రాత్రి ఒకటి వేసుకోవచ్చు.
Sir
పారాసిటమాల్ సేఫ్. మీరు త్రూ అవుట్ Pregnancy అయిన వాడినా కూడా ఏం ఇబ్బంది లేదు.
okay sir.
మీకు ఎప్పుడు పెయిన్ వస్తే అప్పుడల్లా పారాసిటమాల్ బిల్ల పారాసిటమాల్ బిల్ల దగ్గర పెట్టుకోండి.
వేసుకోవచ్చా? Okay sir.
అది.
సార్ ఇది హెచ్సిక్యూఎస్ వాడచ్చా?
అవి వద్దులే అమ్మా, ఇవన్నీ వద్దులే, తగ్గించేస్తారు. మీకు ఎలాగో రుమటాలజిస్ట్ని మళ్ళీ కలుద్దురు కానీ సార్ ప్రెగ్నెన్సీ వచ్చిందంటే దానికి సేఫ్ మెడిసిన్ మీకు ఆల్టర్నేటివ్గా రాస్తారు.
వద్దా? ఆ,
మన మెడిసిన్ ఎలాగో మనం రాస్తాము, దాంతోపాటు వాళ్ళు కూడా మెడిసిన్ రాస్తారు.
ఓకే సార్. ఉమ్.
ఆ మెడిసిన్ వాడుకుందరు కానీ.
ఓకే సార్, ఇప్పుడు అన్ని మానేసిన ప్రజెంట్ అయితే ఒక ఫోలిక్ యాసిడ్ వేసుకుంటున్నా సార్. ఇప్పుడు మీరు త్రీ
ఫోలిక్ యాసిడ్ సేఫ్ వేసుకోవచ్చు, కాల్షియం సేఫ్ వేసుకోవచ్చు.
అయితే ఇప్పుడు మీరు త్రీ మంత్స్ కి రాస్తారు కదా సార్ టాబ్లెట్స్, అందులో ఫోలిక్ యాసిడ్ ఉంటుందా?
అవునమ్మా. పెట్టు ఉంటుంది ఉంటుంది. మీరు అది ఆపేయచ్చు.
అయితే ఇది స్టాప్ చేయమంటారా సార్?
ఇది ఆపేసుకోవచ్చు మీరు.
ఇది ఆపేసుకొని మీ కంటిన్యూ చేసుకుంటే అయిపోతుంది.
అవునవును. అలాగే మీకు విటమిన్ డి త్రీ ఇచ్చారు, అది సేఫే, వాడుకోవచ్చు.
ఆ, ఓకే సార్. ఆ,
విటమిన్ డి త్రీ మీ దగ్గర ఉంటే వీక్లీ రాశారు కదా, అది వేసుకోవచ్చు. కాల్షియం బిల్లలు రాశారు, ఎలాగో ప్రెగ్నెన్సీలో కాల్షియం వస్తుంది కాబట్టి ఇప్పుడు పెట్టం కానీ మేము మీకు వికారాలు ఉంటాయని పెట్టం, వేగుళ్ళో వికారాలు ఉంటాయని పెట్టం.
ఆ, అవునా? ఉమ్,
ఇప్పుడే త్రీ Months దాటాక పెట్టేస్తాం.
okay sir. Okay
ప్రస్తుతానికి మీరు వేసుకుంటున్నాను అంటే వేసుకోండి, నో ప్రాబ్లం.
okay sir.
ఎలాగో మేము గ్యాస్ కూడా రాకుండా గ్యాస్ బిల్లలు కూడా పెట్టాము.
ఆ, ఓకే సార్. ఇప్పుడు మీరు రాసినయే కంటిన్యూ చేస్తా సార్. ఇక్కడ నేను వేసుకునేటి అన్ని మానేస్తా, మీరు రాసినయే కంటిన్యూ చేస్తా.
అవునమ్మా. చేయండి.
ఇప్పుడు మీరు ఇచ్చిన ఇచ్చేది త్రీ మంత్స్ కి. ఈ త్రీ మంత్స్ కి అయ్యో వన్ మంత్ ఏనా?
త్రీ మంత్స్ కాదమ్మా, వన్ మంతే.
త్రీ మంత్స్
త్రీ మంత్స్ వరకు మేము చూస్తాం. వన్ మంత్కి మెడిసిన్ రాసి మళ్ళీ వన్ మంత్ తర్వాత స్కాన్ తీస్తాం. ఎందుకంటే ఫీటస్ రావాలి, హార్ట్ బీట్ రావాలి, ఆ స్టెప్స్ ఉన్నాయి ఇంకా. అది అయిన తర్వాత వన్ మంత్ తర్వాత మళ్ళీ రిపీట్ స్కాన్ చేస్తాం.
అవునా సార్? అంటే ఆ, అయితే ఇప్పుడు మీ వన్ మంత్ వాడిన తర్వాత బయట మేము స్కానింగ్ తీయించాలా?
అదే మేడం దగ్గరికి వెళ్ళి స్కానింగ్ రాయించుకుని తీయించుకోండి. నా దగ్గరికి వచ్చేలోపే ఒక వారం ముందే వెళ్ళి త్రీ వీక్స్కి, ఇక్కడి నుంచి త్రీ వీక్స్కి రాయించుకోండి.
ఉమ్,
ఎందుకంటే మరీ ఎగ్జాక్ట్గా టూ వీక్స్ అంటే ఒక వారం అటు ఇటు అయిందనుకోండి, మళ్ళీ కంగారు పడిపోతారు.
ఉమ్.
ఇంకా రాలేదు రాలేదంటే టెన్షన్ పెట్టేస్తారు.
ఇప్పటికే కంగారు అయిపోయింది సార్, హార్ట్ బీట్ రాలేదని ఇప్పటికే కంగారు పడుతున్నా.
అవన్నీ ఇప్పుడు రావమ్మా, ఇప్పుడు ఫైవ్ వీక్స్కి ఏది రాదు, వస్తాయి ఏడో వారంకి వస్తాయి.
ఓ- ఓకే సార్.
దాని టైం వచ్చినప్పుడు అవి వస్తాయి. ఇప్పుడు ఎట్లా వస్తాయి? బిడ్డ పుట్టగానే పరిగెత్తాడు కదా, ఆయన ఏది వచ్చినప్పుడు ఆయనకి నడవస్తాడు, నడిచినప్పుడు పరిగెడతాడు.
అవునవును సార్.
అది టైం పడుతుంది.
అవును.
ఇవి కూడా అంతే.
అయితే సార్ ఆమె దగ్గర మేడం దగ్గరికి వెళ్తే తను స్కానింగ్ తీస్తుంది, కాకపోతే టాబ్లెట్స్ రాస్తుంది దాంతో పాటు.
చెప్పండి మేడంకి, మేడం ఇలా పలానా డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాం మేము, ఆ సార్ దగ్గరే మాకు ప్రెగ్నెన్సీ వచ్చింది కాబట్టి ఆ సార్ ఏమన్నారంటే, అమ్మ నా దగ్గర త్రీ ఫోర్ మంత్స్ వాడండి ప్రెగ్నెన్సీ నిలబడే వరకు, వన్స్ ప్రెగ్నెన్సీ నిలబడి అంతా ఓకే అన్న తర్వాత ఆ మేడం గారి దగ్గరే కంటిన్యూగా వాడేద్దరు కానీ ఆ మేడం దగ్గరే డెలివరీ అయిపోద్దురు కానీ అని చెప్పారు madam.
ఉమ్, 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 ఉమ్,
First three four months మాత్రం సార్ మెడిసిన్ ఇస్తా అన్నారు.
okay.
ఒక్కొక్కసారి ఏదైనా మధ్యలో జ్వరము, దగ్గులు, తుమ్ములు ఇలాంటివి ఏమన్నా వస్తే అయ్యో మీ దగ్గరే చూపించేసుకోమన్నారు.
ఉమ్,
సార్ ఇచ్చిన మెడిసిన్ మీకు చూపించి అడిషనల్గా ఏమన్నా రాయాలంటే మేడం రాస్తారు, మేడంతో ఫాలోఅప్ చేయండి అమ్మా అన్నారండి అని చెప్పండి.
ఉమ్,
చెప్తే మేడం వింటారు.
ఓకే.
ఏముంది, ఇట్లా డెలివరీ వరకు మేడం దగ్గరే కదా, ఒక త్రీ ఫోర్ మంత్సేగా మన దగ్గర.
ఆ, అవును సార్, అవును.
ఎవరు పోగొట్టుకోరు పేషెంట్ని.
ఓకే సార్, ఇంకోటి ఏమైనా వర్క్స్ చేయొచ్చా సార్?
అన్నీ మీ పనులన్నీ మీరు చేసుకోవచ్చమ్మా.
అవునా సార్? ఇట్లా ఇట్లా వంగడము, లేవడం ఇలాంటివి చేయొచ్చా సార్?
సాధ్యమైనంత వరకు మీరు ఏదన్నా ఇబ్బంది అయిపోతే ఆపండి, ఎవరికైనా తప్పదు కదా.
ఆల్రెడీ కొంచెం ఇబ్బంది సార్, కొంచెం రుమటాయిడ్ ప్రాబ్లం ఉంది కదా, అవి పెయిన్స్ ఉంటాయి.
అదే మీకు ఇబ్బంది ఉన్నంత ఇబ్బంది లేనంత వరకు మీ పనులు మీరు చేసుకోండి.
మా హస్బెండ్ ని చేయమంటే అంటున్నాడు సార్, నువ్వు చేసుకోవచ్చు ఏం కాదని అంటున్నాడు సార్. ఒక
మీకు ఇబ్బంది లేనంత వరకు చేసుకోవచ్చమ్మా. మీకు ఏదైనా నడుస్తుంది పరిస్థితి అంటే మీ మదర్ కానీ మీకు చేసేవాళ్ళు కానీ ఎవరన్నా ఉంటే వాళ్ళ ద్వారా చేయించుకోండి, తప్పేం లేదు.
Okay sir, okay.
okay అమ్మా, right, all the best.
Thank you sir. Sir Me number ఇవ్వరా సార్?
Right. అంటే నా నెంబర్ ఉన్నాయి కదమ్మా, మూడు నెంబర్లు ఉన్నాయి టెలికాలర్ నెంబర్లు.
అది మీరు మాట్లాడారు కదా సార్.
మా దగ్గర ఎదురుకుండానే ఉంటారమ్మా వాళ్ళు, మీకు ఏ అవసరమైనా వెంటనే కాల్ చేస్తారు.
అవునా సార్? ఏమన్నా డౌట్ ఉంటే వాళ్ళకి చేస్తే వాళ్ళు మీకు చెప్తారా
వెంటనే చెప్తారు, నా పక్కనే ఉంటారు కదా వాళ్ళు.
సార్?
ఓకే,
ఇప్పటి వరకు మీతోటి మాట్లాడేంత సేపు గుర్తొస్తాయి సార్, మళ్ళీ ఫోన్ పెట్టేసినాక మళ్ళీ వేరే డౌట్స్ వస్తాయి.
పర్లేదమ్మా, మెసేజ్ పెట్టండి వాళ్ళకి, వాళ్ళు ఆన్సర్ చేస్తారు.
Okay sir, thank you sir.
okay అమ్మా, రైట్ Right.